Nalgonda జిల్లా హాలియాలోని ఫేమస్ బేకరీ నిర్వాహకులు కుళ్ళిన ఫ్రూట్స్ తో జ్యూస్ తయారు చేస్తున్నారు. ఈ కుళ్ళిన జ్యూస్ తాగి పలువురు అస్వస్థతకు గురయ్యారు. ఇదేంటని ప్రశ్నించిన కస్టమర్లపై బేకరీ నిర్వాహకులు దురుసుగా ప్రవర్తించారు. బేకరీపై ఫుడ్ సేఫ్టీ అధికారులకు బాధితులు ఫిర్యాదు చేశారు. నల్గొండ జిల్లా హాలియాలోని ఫేమస్ బేకరీలో నిర్వాహకులు కుళ్ళిన ఫ్రూట్స్ తోనే జ్యూస్ తయారు చేసి విక్రయిస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో పలువురు ఆ జ్యూస్ తాగి అస్వస్థతకు గురయ్యారు. వారి పరిస్థితికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
ధనలక్ష్మి, నల్గొండ జిల్లాలోని హాలియాలో ఉన్నటువంటి ఫేమస్ బేకరీలో ఆ జ్యూస్ తాగినటువంటి కొంతమందికి అస్వస్థతకు గురి కావడంతో ఆ బాధితులందరూ కూడా ఈ రోజు ఉదయం ఆ బేకరీ ఆందోళనకు దిగినట్టు తెలుస్తుంది. ఆ సందర్భంలో వెళ్ళినటువంటి ఆ కస్టమర్లు అక్కడ తనిఖీలు చేసిన సమయంలో అక్కడ ఉన్నటువంటి ఫ్రూట్స్ అన్ని కూడా కుళ్ళిన స్థితిలో ఉండటాన్ని అక్కడ బాధితులు గుర్తించారు. వెంటనే వాళ్ళ సొంత ఫోన్లోనే వీడియోలు అదేవిధంగా ఫోటో తీసుకో అక్కడ వెంటనే అక్కడి నుంచే ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఫిర్యాదు చేసినట్టు తెలుస్తా ఉంది. అయితే ఈ దీనిపైన అంటే ప్రశ్నించడానికి వెళ్ళిన బాధితుల పైన కూడా ఇటు ఆ బేకరీకి సంబంధించిన నిర్వాహకులు ఆగ్రహం అంటే కొంత దురుసుగా ప్రవర్తించినట్టు తెలుస్తా ఉంది. దీంతో అక్కడ ఉన్న కస్టమర్లకి అదేవిధంగా అక్కడ ఉన్న నిర్వాహకులు కూడా కాసేపు ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. అయితే ఇటు ఫుడ్ సేఫ్టీ అధికారులకు పూర్తి ఆధారాలతో ఫిర్యాదు చేశామని, ఖచ్చితంగా ఫుడ్ సేఫ్టీ అధికారులు వీళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే బాధితులు డిమాండ్ చేస్తా ఉన్నారు. Dhanalakshmi.
Okay, thank you Chandrasekhar.